చిన్నారులే దేశ సంపద అని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ అన్నారు. నగరంలోని లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మండపంలో తైక్వాండాలో వేసవి శిక్షణ తరగతులు ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొని క్రీడాకారులను అభినందించారు. విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే ఆరోగ్యంతో పాటు చదువులో సైతం రాణిస్తారని శంకర్ శర్మ తెలిపారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ బా బాధ్యతంగా చెట్లను పెంచాలని ఆయన కోరారు.
ఎత్తుతున్నావా?
ఇవన్నీ ఫస్ట్ చెప్పినా ఆయన అన్ని.
ఎవరు?
దగ్గర దగ్గర
మాట్లాడుతుంది. వెరీ గుడ్, మంచిగా హెల్ప్ తెచ్చినారు.
ఈ ఫాదర్స్ డే రోజు నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ చిన్న పిల్లలే రేపటి దేశ భవిష్యత్తు కాబట్టి మన దేశంలో ఉండే సంపద అనేది ఏ రకంగా అయితే తీరాలు, సముద్రాలు, నదులు, చెట్లు ఏ రకంగా అయితే ఉంటాయో ఒక ప్రకృతిలో సహజ సిద్ధమైన వనరులు, ఆ రకంగానే మన కంట్రీలో ఉండే చిన్న పిల్లలను మనం చాలా చాలా ప్రొటెక్ట్ చేస్తూ చాలా బాగా చూసుకుంటూ వాళ్ళని ఒక క్రమశిక్షణలో తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే వరల్డ్లో ఉండే మనుషులు ఈ ప్లానెట్నే నాశనం చేసే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తిగత బాధ్యత, ఒక సామాజిక సంసార బాధ్యత, సామాజిక బాధ్యత మరియు పర్యావరణ బాధ్యత అని నాలుగు రకాల బాధ్యతలు ఉంటాయి. వ్యక్తిగత బాధ్యత అంటే తనకు తాను డెవలప్ అయ్యి తన క్రమశిక్షణతో ఒకరికి హాని చేయకుండా ఒక ఉపయోగపడే జీవిగా మనిషిగా బ్రతకడం ఒకటైతే, సంసారిక బాధ్యత అంటే పిల్లలను, తన తల్లిని, తన భార్యను, తల్లిదండ్రులను చూసుకోవడం సంసార బాధ్యత. సామాజిక బాధ్యత అంటే ఇప్పుడు ఉండే నాయకులు అనుకోండి, లేదు ఎన్జిఓలు అనుకోండి, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు అయితేనేమి సమాజం పట్ల సంతో ఒక రకమైన ఇంట్రెస్ట్తో హెల్ప్ చేయాలని కోరుకునే బాధ్యత అనేది అందరి మీద కూడా ఉంది, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళ మీద. ఎందుకంటే కులాలు, మతాలు, ప్రాంతాలు అని మనిషి మనుషులు మనుషులు విడగొట్టుకోకుండా వాళ్ళు ముందుకు వెళ్ళాలని సామాజిక బాధ్యత తెలుపుతుంది. ఇంకా పర్యావరణ బాధ్యత అంటే ముఖ్యంగా చెట్లు నరికేయకుంటే చాలు. ఎందుకంటే ఒక చెట్టు అనేది ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటూ మనిషికి ఆక్సిజన్ ఇస్తుంది. వృక్షో రక్షిత రక్షిత. సో ఏమైనా కానీ వృక్షో రక్షతి రక్షిత అన్నారంటే ఒక చెట్టును నువ్వు కాపాడినావంటే అది నిన్ను కాపాడుతుంది. సో ఈ రకంగా ఈ నేచర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా చదువుకున్న వాళ్ళ మీద. ఎందుకంటే అందరికీ తెలియకపోవచ్చు ఇన్ని ప్రాబ్లమ్స్ ఈ ప్లానెట్కు ఉన్నాయి, ఈ గ్రహానికి ఉన్నాయి, ఇక్కడ ఉండే ప్రజలు ఈ రకంగా ఉన్నారు అని. కానీ కొంతమంది తెలిసిన వాళ్ళైనా నడుం బిగించి బాధ్యతతో ఈ కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నారులను మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ చేయడం వలన వాళ్ళ బాడీ చాలా స్ట్రాంగ్గా అవుతుంది. లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఎక్కువ అయిపోయినాయి. Fatty liver disease, obesity, cancers ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. హైపర్ టెన్షను, డయాబెటీస్ ఇట్లాంటివి. సో ఈ వీటన్నిటి నుంచి ముందే మనం బయటపడాలంటే మనం శరీరానికి చెమట పట్టించే విధంగా ఏ కార్యక్రమమైనా, అంటే ఎక్సర్సైజ్ అనేది చాలా important, diet important, nutrition diet, fruits. అందుకే మేము ప్రతిసారి ఈ కార్యక్రమంలో ఫ్రూట్స్ పంచడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పిల్లలకు కూడా ఒక ఐడియా వస్తుంది మైండ్లో, ఫ్రూట్ తినాలా అని. ఎందుకంటే ఫ్రూట్లో విటమిన్ సి, విటమిన్ ఏ, అందులో కాల్షియము, మెగ్నీషియము ఇట్లా ఉపయోగపడే ధాతువులు చాలా ఉంటాయి, ఎలిమెంట్స్. కాబట్టి అవన్నీ కూడా వాళ్ళ హెల్త్కు ఇంప్రూవ్ కావడానికి ఉపయోగపడతాయి. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో మన కర్నూలులో జరగాలని నేను కోరుకుంటున్నాను.